హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రైతులకు సంబంధించి యాసంగి సీజన్కి గాను రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, సంక్షేమ పథకాలకి సంబంధించి, ఎంప్లాయీస్కి సంబంధించి అప్డేట్స్ అయితే మన ఛానల్లో అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రైతులకు సంబంధించి త్వరలో అకౌంట్లలో డబ్బులు అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. యాసంగి సీజన్కి గాను రైతులకు ఊరట కలిగించే కీలక నిర్ణయం తీసుకుంది సర్కార్. ఈ సీజన్లో భాగంగా సన్నధాన్యం పండించిన రైతులకు క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ అందించేలా కార్యాచరణ అయితే ప్రారంభించింది. సో సన్న బియ్యాన్ని పండించే వారందరికీ కూడా క్వింటాల్కు ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ అయితే ఇవ్వడానికి తెలంగాణ సర్కార్ కసరత్తు చేస్తుంది. ధాన్యం సేకరణ అనంతరం వెంటనే రైతుల ఖాతాల్లో ఈ బోనస్ జమ అయ్యేలాగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. దీంతో వేలాది మంది రైతులకు ప్రత్యక్ష లబ్ధి కలిగే అవకాశం అయితే ఉంది. అయితే ధాన్యం కొనుగోళ్లు ప్రారంభం, లక్షల టన్నుల ధాన్యం అంచనా అయితే వేస్తున్నారు. ఈ యాసంగి సీజన్ గాను దాదాపు ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం రాబోతుందని అధికారిక వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇందుకు అనుగుణంగా ప్రభుత్వం బోనస్ చెల్లింపుల కోసం సుమారుగా పదిహేను వందల కోట్లు ఖర్చు చేయబోతుంది. ఇప్పటికే నిజామాబాద్, కామారెడ్డి, నల్గొండ, సిద్దిపేట జిల్లాల్లో ధాన్యం కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. రైతులు తమ పంటను రైతు బంధు కేంద్రాల ద్వారా విక్రయించేందుకు సిద్ధమవుతున్నారు. అయితే రైతులకు తక్షణ లాభం, ప్రభుత్వంపై ప్రశంసల వర్షం. ఈ బోనస్ చెల్లింపు నిర్ణయం రైతుల మధ్య ఉత్సాహాన్ని నింపుతోంది. వడగాలులు, అనుకూల వాతావరణం కారణంగా ఈసారి ధాన్యం దిగుబడి బాగుందని చెబుతున్నారు. ఈ సమయంలో ప్రభుత్వం నుంచి తక్షణ బోనస్ లభించడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైతు సంక్షేమంపై ప్రభుత్వ దృష్టిని ప్రజలు మెచ్చుకుంటున్నారు.